హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక రొటీన్ వ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటానండి. సో వ్లాగ్ వచ్చేసి హౌస్ క్లీనింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ శ్రావణ మాసం నడుస్తూ ఉంది కదా ఇప్పుడు. సో ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాతే నాకు ఇల్లు క్లీనింగ్ పని అనేది అయితే ఇంకా స్టార్ట్ అయ్యింది. సో అది ఇంకా ఏంటంటే నేను మామూలుగా నార్మల్ క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నా, అనుకోకుండా సడన్గా ఇంట్లో పెయింట్ అయితే కనుక వేయిస్తున్నారనమాట. సో ఇంకా పెయింట్ వేయించడంతో నాకు మొత్తం ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ అయిపోయింది. ఈ మొత్తం వర్క్ అంతా కూడా నాకు ఒక 2-3 రోజులు పట్టిందండి ఇల్లు మొత్తము. సో ఇంకా అది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా క్లీనింగ్కి సంబంధించిన వ్లాగ్ కదా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వీడియో అయితే కనుక పూర్తిగా చూడండి, మీకు అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మొన్న శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాతే నాకు ఈ వర్క్ అయితే జరుగుతుందన్నమాట ఇంట్లోన. బుధవారం గురువారం అనుకుంటా. సో అంతేనండి, బుధవారం గురువారం రోజులు పెయింట్ అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము ఫస్ట్ ఉన్న కలర్ అయితే గిన అంత మొత్తం లైట్ కలర్ ఉండిండే, కాకపోతే మొత్తం అంతా మార్చేసి ఇలా లైట్ పింక్ షేడ్ అనమాట. పింక్ కలర్లో ఏదో 2 కలర్స్ మిక్సింగ్ అంటే ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. సో ఇంకా చూడండి, మీకే అర్థమైపోతుంది హాల్ మొత్తం కూడా. ఇందాక ఫస్ట్ మీకు ఒక వీడియోలో ఒక ముందు పోయిన వీడియో క్లిప్లో చూస్తే తెలుస్తుంది, అంత మొత్తం ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ అనమాట. సో ఇంకా ఇలా మొత్తం పింక్ కలర్ అనమాట. ఇవి 2 కలర్స్ మిక్స్ చేసి వేశారంట, చాలా బాగుంది. సో ఇంకా ఇండ్లు అయితే ఇంకా వాళ్ళ వర్క్ అయితే వాళ్ళు చేస్తున్నారండి. ప్రస్తుతానికి హాల్లో అయిపోయింది, ఇంకా వంటింట్లోన బయట సోఫాలు కూడా వేస్తూ ఉన్నారు. ఒకరు హాల్లోన ఒకరు బయట సోఫాలు వేస్తున్నారు. ఇంకా బెడ్రూమ్ అది బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. సో 1 by 1 వేసేసారులేండి వాళ్ళైతే, ఒక రోజులోనే వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేసేసారు. నాకు మాత్రం ఒక 2-3 రోజులు పట్టిందండి నిజంగా. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు నేనే దించుకోవాలి, తర్వాత వాటిని క్లీన్ చేసుకొని, తర్వాత మళ్ళీ ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ నేనే సర్దుకోవాలి కదా. సో ఇంకా దానికి సంబంధించి నాకు 3 రోజులు అయితే పట్టిందనమాట ఈ వర్క్ అంతా చేసుకోవడానికి. వాళ్ళేమో సింపుల్గా ఒక రోజులో అయిపో చేసుకొని వెళ్ళిపోయారండి. కానీ తర్వాత మన వర్క్ ఉంటుంది కదా లేడీస్కి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే, ఇల్లు డీప్ క్లీనింగ్ అంటే ఎట్లా ఉంటుంది ఏమని. మొత్తం అన్నీ చూడండి నట్టింట్లో పెట్టేసుకున్నాను. బట్టలు కానివ్వండి, పరుపులు, సామాన్లు, ఇంకా ఇంట్లో హాల్లో ఉన్నవైతేనేమి మొత్తం అన్నీ కూడా నాకేం దిక్కు తెలియలేదండి అసలు. నిజంగా అసలు ఏం పాల్పోట్లే. ఎందుకంటే చేతి కింద ఇంకొక మనిషి ఉంటే గనక ఆ కథ వేరే ఉండేదేమో అసలుకి. అంటే ఇద్దరుంటే అంత అలసట అనిపించదు. నాకైతే మొత్తానికి చెప్పాలంటే జ్వరం వచ్చినంత పని అయిపోయింది నిజంగా చెప్తున్నా. అంత ఇది అయిపోయిందనమాట. నాకైతే కనుక అంత టైర్డ్ అయిపోయా, అసలు దిక్కు తెలియదు. అన్నీ తీయడం అయితే వాళ్ళు వచ్చిన తర్వాత దబ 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 తీసి పెట్టేసినాను అన్నీ. ఇంకా వాళ్ళ పని అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవి ఎక్కడ ఎట్లా సర్దాలా, ఇవన్నీ తీసినా ఎట్లా పెట్టుకోవాలా, ఇదే మైండ్లో ఉండే ఏం చేస్తాం. కానీ నిదానంగా వన్ బై వన్ చేసుకుంటూ 3 రోజులకైతే మొత్తానికి ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే ఇంకా అయిపోయిందండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అనమాట, అంటే రెండో రోజు. ఇంకా వంటింట్లో అయితే నేను ముందు రోజు సర్దలేదండి, ఓన్లీ బెడ్రూమ్ వరకు అయితే కనుక సర్దేశాను అనమాట. కనీసం పిల్లలకి పడుకోవడానికైనా వీలుంటుంది, డస్ట్ అనేది ఉండకూడదు కదా. అసలే నాకు డస్ట్ వల్ల ఏంటంటే దీనికి ఇంకో కారణం కూడా ఉంది, నాకు ఈ డస్ట్ అలర్జీ వచ్చేసిందండి ఈ మధ్య. ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతా ఉందన్నమాట కరోనా అప్పటి నుంచి. సైనస్తో చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. ఇంతకుముందు లేకుండే నాకు ఈ ప్రాబ్లం, ఇంకా ఈ మధ్య ఎందుకు వచ్చిందో కానీ నాకు సైనస్ అనేది అటాక్ అయ్యి కొంచెం డస్ట్ అలర్జీ వల్ల కూడా ఇండ్లు క్లీనింగ్ అనేది కొంచెం భయం వేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి మొత్తానికి వన్ బై వన్ నిదానంగా చేసుకుంటా ఉన్నా. ఇక్కడ వచ్చేసి సామాన్ల స్టాండ్ అయితే క్లీన్ చేసేసి వంటింట్లోనే మొత్తం ఫస్ట్ సామాన్లు అయితే సర్దేసి పెట్టుకున్నాను. ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క అక్కడిక్కడ క్లీన్ చేసుకుంటా ఇదే సరిపోయిందండి. ఇంకా ఏమైనా శ్రావణ మాసంకి ఇంకా నేను అనుకున్నట్లుగా ఇల్లు మొత్తం క్లీన్ అయితే అయిపోయింది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు చెప్తుంటే ప్రశాంతంగా ఉంది కానీ చేసుకునేటప్పుడు మాత్రం అమ్మ బొమ్మాలి సినిమా కనిపించేసింది అనమాట. సో ఊరికే జోక్గా అంటున్నానండి. ఇక్కడ చూడండి రైస్ పెట్టేశాను. ఇంకా తర్వాత మునక్కాయలు వచ్చింటే చాలా రోజులైంది, ఇప్పుడు కూడా మునక్కాయలు అనేది దొరుకుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి మునక్కాయలు తీసుకొని మునక్కాయ పప్పు పులుసు అయితే పెట్టేసాను అనమాట. సో దీన్ని మేము మునక్కాయలు బ్యాళ్ళ పులుసు అంటాము. సో ఇంకా పులుసు అయితే బాగుంటుంది, మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారనమాట. ఇంకా దీంట్లోకి వడియాలు వేయించానమాట ఇంట్లోన నంజుకోవడానికి అని చెప్పేసి ఇంకా వడియాలు అయితే వేయించుకున్నాం అనమాట. సో మీరందరూ ఎలా చేసుకుంటున్నారు శ్రావణ మాసం? అంటే క్లీనింగ్ వర్క్ అయిపోయిందా? ఆల్మోస్ట్ అందరూ స్టార్టింగే అయిపోయి ఉంటుందిలేండి. సో ఇంకా శ్రావణ మాసానికి మొత్తం పూజలు అవి ఎలా జరుగుతూ ఉన్నాయి ఏంటి, ఇంకా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది కదా, సో అందరూ ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా అంటే మనకి ఈ నెలంతా కూడా పండుగలే కదండి. సో నాగుల చవితి పండుగ మొదలు ఇంకా మనకు వన్ బై వన్ పండుగలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా నాగుల చవితి కూడా పండుగ రోజే పాలు పోసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఆ రోజు ఎవరికైనా కుదరకపోతే గిన ఖచ్చితంగా మనము ఆదివారాలు చేసుకుంటూ ఉంటాం కదా ఇంకా వచ్చే వారాలలో. సో ఇంకా ఎందుకంటే పాలు పోయడానికి ఆదివారం అనేది కూడా మనకు మంచిదే కాబట్టి ఆ రోజు చేస్తూ ఉంటాం. మాకైతే గిన పండుగ రోజు కుదరలేదు. సో ఇంకా నేనైతే ఆదివారమే పండుగ అనేది చేసుకోవడం అనేది జరిగిందనమాట. సో ఇంకా ఇలా నడుస్తూ ఉందన్నమాట ఇంట్లో క్లీనింగ్ పనులు అయితే ఇంకా. సో మొత్తానికి ఇది మూడో రోజు అండి. పొద్దున్నే వర్షం అయితే మంచిగా బాగా పడుతూ ఉందన్నమాట, ఫుల్ వర్షం అసలుకి. చూడండి అసలు ఎట్లా పడుతూ ఉందో, అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతరంగా వాన వస్తుందని. పెయింట్ వేయడం ముందు రోజు, ఆ రోజే వర్షం అనేది అసలుకు అనుకోలేదు అసలు, అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం అనేది పడింది. ఒక పక్క ఎండ వస్తూ ఉన్నాయి బాగా మాకైతే ఇక్కడ, మళ్ళీ తర్వాత వానలు కూడా వస్తూ ఉన్నాయి. అదేందో విచిత్రంగా పడుతూ ఉంది. ఒక 2 రోజులేమో పడిందండి పెయింట్ వేసినప్పుడు, ఖచ్చితంగా పడింది. ఇంకా ఇక్కడ బట్టలన్నీ ఉతికేసినాను, ఏం అర్థం కాలే, అన్నీ వదిలేసిన అట్లా. ఇంకా ఏం చేస్తాం, మనం చేతుల్లో ఏం లేదు కదా. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నా అంటే చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంది. ఇంకా టిఫిన్లు ఏం చేద్దాం అనుకుంటే సంగటి అయితే చేద్దామని ఇంకా రేషన్ బియ్యం అండి ఇవి నానబెట్టేసాను, కడిగేసి బాగా చేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసాను అనమాట. ఎందుకంటే కొంచెం కుక్కర్లో అయితే ఒక 2-3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత పిండి అనేది కలపవచ్చు. దాంట్లో కాంబినేషన్ పల్లీల చట్నీ చేస్తాను. ఎక్కువ పల్లీల చట్నీ బాగుంటుంది అనమాట. బేళ్ళ పులుసు కానివ్వండి అది కూడా బాగుంటుంది, మునక్కాయ పులుసు కానివ్వండి రాగి సంగటిలోకి. సో ఎంతమందికి ఇష్టం రాగి సంగటి అనేది కామెంట్ చేయండి. పల్లీల చట్నీ, రాగి సంగటి. సో చాలామందికి రాగి సంగటి అంటే కొంచెం నాటుకోడి, చికెను, మటను ఇట్లాంటి వాటిలో కూడా బాగా ఇష్టంగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మన రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, నాన్ వెజ్ అనేది. సో పల్లీల చట్నీ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది కూడా ఇష్టంగానే తింటారు. ఇక్కడ అయితే చట్నీకి సంబంధించి అయితే ఇంకా ఆల్రెడీ మనం షార్ట్ వీడియో పెట్టినాను. చాలా మంచిగా వ్యూస్ అనేది పోయినాయండి. నిజంగా చాలా చాలా thanks అనమాట. బాగానే లైక్స్ వచ్చినాయి ఆ వీడియోకి, షార్ట్ వీడియోకి. కానీ నాకు చిన్న వీడియోలకి లైక్స్ చేసినా వ్యూస్ పోయినా పెద్ద ప్రయోజనం అయితే ఉండదండి. సో ఎందుకు చెప్తున్నానంటే మెయిన్ వీడియోస్ వ్లాగ్స్ చూస్తేనే నాకు కొంచెం ఏదైనా బెనిఫిట్ అవుతుంది. మీరు నన్ను సపోర్ట్ చేసినట్లు నాకు ఎంకరేజ్గా ఉంటుంది. సో పెద్ద వీడియోలు కూడా లైక్ చేయండి, అట్లనే వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, కామెంట్స్ చేసి షేర్ చేసుకోండి, కామెంట్ చేస్తుండండి. నాకు కొంచెం ఏమంటారు ఎనర్జీ బూస్ట్ లాగా ఉంటుందన్నమాట. సో అంటే నాకు వీడియోస్కి కామెంట్స్ చేస్తూ ఉన్నారు అంటే నా వీడియోలు కూడా నచ్చుతున్నాయనే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. సో అట్లా అందుకనేసి అడుగుతున్నా. సో షార్ట్ వీడియోస్కి నాకు ఏమీ పెద్దగా యూజ్ అనేది ఉండదండి, కాకపోతే పెట్టాలంటే పెడుతున్నాను అందుకు. ఎందుకంటే ఏమంటారు సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి మధ్యన ఏమంటారు బాండింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి అంటారు కదా. సో నాకు పెద్దగా ఇంగ్లీష్లో మాట్లాడడం రాదు, అది చెప్తున్నాను. సో అంటే మర్చిపోతారు, డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటే కొంచెం గుర్తుంటాము అనే థాట్తో పెద్ద వీడియోస్ కుదరకపోయినా నాకు ఒక 2-3 రోజులు పెద్ద వీడియోలకి గ్యాప్ వచ్చినా చిన్న వీడియోలతో అన్నా మీకు గుర్తుండాలి అనేటట్లు నేను వీడియోస్ అయితే పెట్టడం జరుగుతూ ఉంది. సో కానీ నాకు దానికి వ్యూస్ పోయినా పెద్దగా అయితే కనుక ఏం యూజ్ అయితే ఉండదంట. నాకు పెద్దగా యూట్యూబ్ గురించి తెలియదండి, కాకపోతే ఏదో నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సో దానికి తగినట్లు మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉంటే గిన కొంచెం నాకు ఎంకరేజ్గా ఉంటుంది, ఏదైనా యూజ్ అవుతుంది. సో అందుకని చెప్పేసి అడుగుతున్నాను. మళ్ళీ ఏమనుకోకుండా మెయిన్ వీడియోస్ అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట.
సో ఎంతవరకు అంటే కనీసం నా వీడియోస్ చూడడం వల్ల ఎంటర్టైన్మెంట్ లాగైనా ఉంటుంది కదా, టైం పాస్కైనా కూడా యూజ్ అవుతుంది కదా అనే థాట్తో చెప్తున్నాను. సో అది ఏమనుకోకండి, కరెక్ట్గా చెప్పినానా <laughs> తప్పుగా మాట్లాడినాను అనేది అయితే. సో ఏమనుకోకండి, ఏదన్నా అంటే కొంచెం తప్పుగా మాట్లాడితే కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఇట్లా అన్నారని చెప్పేసి అయినా కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే నూరుతున్నానండి. ఈ చట్నీ నేను రోట్లోనే నూరుతాను, పల్లీల పచ్చడి అనేది. నాకు మా ఇంట్లో రోట్లో నూరితేనే మాకు అందరికీ ఇష్టం కూడా. సో దోశలకైతే మళ్ళీ కొంచెం మిక్సీకి వేస్తా. ఇంకా సంగట్లోకి, రైస్లోకి, పులగంలోకి ఖచ్చితంగా రోట్లోనే నూరుతా. ఇక్కడ వచ్చేసి నేను ఈ రాగిపిండి ప్యాకెట్ మీరు చూస్తుంటారు, రైస్ అయితే మొత్తం ఉడికిపోయింది. కుక్కర్లోనే ఒక 3 విజిల్స్ ఉడికిపోయింది. నేను ఇలా చేయడం అనేది ఈ పద్ధతిలో చేయడం రాగి సంగటి ఫస్ట్ టైము. లేకపోతే డైరెక్టు పొడి పిండే వేసేస్తానండి రాగి సంగటి. ఆల్రెడీ అది కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది, లేకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా అయినా యూజ్ ఏమంటారు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అది ఓల్డ్ వీడియో కావచ్చు నాకు తెలిసి. సో ఇలా ఎందుకు వేసానంటే కొంచెం పిండి అనేది ఏమంటారు పొడి పిండి వేయడం వల్ల ఉంటలు కడుతుంది అని చెప్పేసి అంటారు కదా. సో ఇట్లా కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లు నేను నీళ్ళల్లోన రాగి పిండి కలిపి ఈ పద్ధతిలో అనేది ఇలా ఫస్ట్ టైం చేశాను. బాగుంది, ఎక్కడ పిండి అనేది ఉంటలు కట్టలేదు. ఇది కూడా ఈజీ ప్రాసెస్ అనిపించింది. కానీ అట్లా పొడి పిండి వేస్తే సరిగా రాదనుకునే వాళ్ళకి ఇది మంచి ఏమంటారు ఛాన్స్ అనమాట. మంచిగా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు. పిండి నీళ్ళలో కలుపుకొని రాగి పిండి అనేది వేసి అన్నంలో వేసి మగ్గించుకొని ఇలా గెలకడం. నాకు సంగటి గెలికే తెడ్డు అయితే లేదు. సో అందుకు ఇంకా దానికి సంబంధించి నేను రాగి సంగటి పప్పు గుత్తితోనే ఇట్లా గెలుకుతుంటాను అనమాట. ఏమంటారు, సంగటి గెలకడం అనే కదా అంటారు, మా పక్క మేము గెలకడం అనే అంటాము. సో తప్పైతే అయినా కామెంట్ చేయండి, ఇలా అనొచ్చునో కాదో. ఇంకా మొత్తం అయితే సంగటి మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా నేను ముద్దలు ఏం కట్టనండి, అయినా వెంటనే వెంటనే తినేస్తాం కాబట్టి. ఇంకా లేటుగా తింటామనేటట్లుంటే ముద్దలు కట్టి పెట్టుకోవాలి, చల్లగా కాకుండా. అవసరం ఏం లేదు కాబట్టి నేను వెంటనే పెట్టేస్తున్నా పిల్లలకైతే ఇక్కడ. సో వేడి వేడి నెయ్యి వేసుకొని సంగటి వర్షం పడతా ఉంటే సూపర్ ఉండలేండి, ఆ ఫీలింగే వేరు నిజంగా. ఎంతమందికి ఇష్టం ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సంగటి పల్లీల చట్నీ విత్ నెయ్యి అనేది కూడా. ఏమైనా మన పాత వంటలే బేసిక్గా ఉంటాయి కదా. సో అది ఇప్పటి టిఫిన్లతో పోలిస్తే రాగి సంగటి అనేది, జొన్న రొట్టె మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సో అది చెయ్యాలే కానీ ఓపికగా చేస్తామంటే కనుక ఖచ్చితంగా 3 పూట్లైనా తింటారనమాట. సంగటి కానీ జొన్న రొట్టె కానీ ఏదైనా దాంట్లోకి తగినట్లు వాళ్ళకి ఏమంటారు కర్రీస్ ఉండాలి. అది అట్లా ఉంటే కానీ ఇష్టంగా తింటారనమాట. ఏమంటారు పాతకాలం వంటల్ని బాగా ఇష్టపడతారు.
ఇంకా సంగటి అది టిఫిన్ అయిపోయిన తర్వాత క్లీనింగ్ పని అయితే మళ్ళీ స్టార్ట్ చేసినానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏముందంటే ఎక్కడెక్కడ సర్దేశాను చూడండి. తర్వాత హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎంతమంది చూస్తారు లైక్ చేసి కామెంట్ చేయండి. హోమ్ టూర్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా హోమ్ టూర్ వీడియో కూడా పెడదామనే థాట్ అయితే ఉంది. ఎట్లా చేస్తానో తెలియదు. యూట్యూబ్లో చాలామంది హోమ్ టూర్స్ పెట్టారు కదా, సో నేను హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నా. కొంచెమన్నా ఏమన్నా నా ఛానల్కి యూజ్ అవుతుంది, గ్రోత్ ఏమన్నా వస్తుంది నా ఛానల్కి అని చెప్పేసి అనుకుంటున్నా. సో ఎంతమంది చూస్తారు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న మొత్తం సంసారం అంతా తీసి బయట పెట్టేసిన, అంటే ఏమంటారు, సో అంతేలేండి. ఎందుకంటే కిచెన్లో కబోర్డ్స్లలో డబ్బాలలో ఉండే సరుకుల కంటే ఫ్రిడ్జ్లోనే ఎక్కువ సరుకులు పెట్టేసుకుంటాము. సాధ్యమైనంత వరకు పురుగు పట్టకుండా ఉండేటివి, పురుగు పట్టేటివి, పట్టే ఛాన్స్ ఉన్నవి ఎక్కువ ఏవైనా కానీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అందుకనేసి చెప్తా ఉన్నా. ఎక్కువ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఏమంటారు రెగ్యులర్గా వాడేటివైనా కూడా నాకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఉప్మా రవ్వ, గోధుమ పిండి ఇలాంటివైనా కూడా పెడతాను. ఎక్కువ రోజులు వాడకుండా ఉన్నవి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. సో ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ మొత్తం అన్ని ర్యాక్స్ అన్ని తీసేసాను చూడండి ఎట్లా ఉందో మా ఫ్రిడ్జ్. మ్యాక్సిమం నీట్గానే మెయింటైన్ చేస్తానండి. చాలా గలీజ్ వరకు అయితే అస్సలు ఎప్పుడు పెట్టుకోను. నాకు ఎప్పుడు మూడ్ వస్తే అప్పుడు ఖచ్చితంగా క్లీన్ చేసేస్తూ ఉంటా ఫ్రిడ్జ్ అనేది. సో అది ఎందుకంటే నాకు నా ఫ్రిడ్జ్ అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఇంట్లో మనుషుల్ని ఇష్టపడవచ్చు, పిల్లల్ని ఇష్టపడవచ్చు, కానీ నాకు ఎందుకో కానీ ఫ్రిడ్జ్ అనే కాదు ఇంట్లో ఏ వస్తువైనా నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నేను ఎంతో ఆలోచించి ఈ వస్తువు నాకు కావాలి అని చెప్పేసి దానికోసం తగిన ప్రయత్నం అనేది చేసి ఇది కొనాలి ఖచ్చితంగా అని చెప్పి ఎన్నోసార్లు ఆలోచించి కానీ కొనలేనండి. అట్లా కొన్న వస్తువు ఏదైనా కానీ నాకు అపురూపమే. సో దాంట్లో ఫ్రిడ్జ్ ఒకటి, నాకు డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి, సో అట్లా అనమాట. అది ఏదైనా చాలా అపురూపంగా చూసుకుంటాను. ఫస్ట్ ఉన్న ఫ్రిడ్జ్ కొంచెం చిన్నది ఉండే, గోద్రేజ్ ఫ్రిడ్జ్ ఉండింది. సో ఇప్పుడున్న ఫ్రిడ్జ్ అయితే గిన వర్ఫుల్ తీసుకున్నాము. ఈ ఫ్రిడ్జ్ తీసుకొని కూడా మేము లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత, కరోనా లాక్డౌన్ తర్వాతే తీసుకున్నాము. అప్పట్లోనే వచ్చింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది ఫ్రిడ్జ్ అయితే మాత్రం నిజంగా. 4 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను కదా, ఎక్కడే కానీ ఒక చిన్న గీడ్ కానీ ఏ రిమార్క్ లేకుండా అయితే కనుక మెయింటైన్ చేస్తున్నా. సో బాగానే చేస్తున్నాను అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంక మొత్తం అన్నీ తీసేసి క్లీన్ చేసేసాను చూడండి. ఇవి మిర్రర్ ఫినిషింగ్ అండి, చాలా సెన్సిటివ్గా చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా చేయి జారిందంటే గిన ఎందుకు పనికిరావు. సో అట్లా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్ క్లీనింగ్ ర్యాక్స్ కానీ ఈ ఏమంటారు దాంట్లో పెట్టే వస్తువులన్నీ కూడా. సో మొత్తానికైతే అన్నీ చిన్నగా క్లీన్ చేసుకొని వాటిలో వేసుకునే ర్యాక్స్ మీద వేసే షీట్స్ కానివ్వండి అది కూడా క్లీన్ చేసేసి ప్రతి ఒక్కటి అన్నీ క్లీన్ చేసి నీట్గా అన్నీ మంచం మీద ఆరబెట్టేసాను. అవి ఆరేలోపు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలని చెప్పేసి ఈ నీళ్ళు అయితే గిన ఇందులో కొన్ని వాటర్ అనేది హాట్ వాటర్ కాదు, నార్మల్ కూల్ వాటరే. దీంట్లో కొంచెం అంతా ఏమంటారు నిమ్మకాయ, అరచెక్క నిమ్మకాయ పిండేసి ఇంకా వంట సోడా ఒక స్పూన్ వేసాను చూడండి. కొద్దిగా సర్ఫ్ అనేది కూడా వేసి ఇంకా బాగా దాన్ని గిలిగిచ్చేసి కరిగిన తర్వాత ఇట్లా ఒక క్లాత్ అంటే బనియన్ ఉంటుంది కదా, సో బనియన్తో బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. లాస్ట్లో మళ్ళీ మంచినీళ్ళలో కూడా క్లాత్ అనేది పిండేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తాను లోపల వరకు. సో ఇంకా బయట అయితే కొలిన్ వేసి క్లీన్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్ కూడా మిర్రర్ ఫినిషింగ్ కదా, కొంచెం తడి బట్ట అది అయితే కనుక మ్యాక్సిమం పెట్టనండి. ఎప్పటికప్పుడు ఖచ్చితంగా డే బై డే ఫ్రిడ్జ్ పైన అయితే కనుక ఖచ్చితంగా కొలిన్ వేసి తుడుచుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా మొత్తం క్లీనింగ్ అయిపోయింది, అన్నీ సర్దేసినాను. ఫ్రిడ్జ్ కవర్ కూడా ఉతికేసి అన్నీ పెట్టేసాను అనమాట. సో ఇంకా ఇక్కడ సర్దేసి సరుకులు కూడా మొత్తం సర్దేశాను. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగు తర్వాత కబ్బోర్డ్స్ అన్ని డోర్లు క్లీన్ అంటే లోపల వరకు మొత్తం సర్దేసిన, లోపల బయట అయితే తుడ్చలేదన్నమాట. ఎందుకంటే బయట పని నాకు ఒక గంట సేపులో అయిపోతుంది, డోర్లు తుడ్చడం, ర్యాక్స్ తుడ్చడం. సో ఇంకా మొత్తం ఫ్యాన్ అది కూడా క్లీన్ చేసేసాను ఒకటేసారి, ల్యాడర్ వేసుకొని ఫ్యాన్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. సో మొత్తానికైతే ఇంట్లో క్లీనింగ్ పని అయితే పూర్తిగా అయిపోయిందండి. నాకైతే సగం ధైర్యం వచ్చేసింది. ఇంకా కొద్ది రోజులు కొంచెం టెన్షన్ లేకుండా దిగులు లేకుండా ఉండొచ్చు అనేది అనుకుంటున్నాను. సో ఇంకా డోర్లు కూడా క్లీన్ చేసేసాను. ఇదే అండి మొత్తానికైతే ఈ వీడియో మీకు నచ్చిందా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ముందు చెప్పినట్లుగానే మీ ఎంకరేజ్, మీ సపోర్ట్ని అయితే నాకు ఎప్పుడూ తెలియజేస్తుంటారు అనుకుంటున్నాను. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. సో అది మీ లైక్తో నాకు కొంచెం, మీరు చూడడంతో నాకు కొంచెం బూస్టింగ్లా ఉంటుందన్నమాట, మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల. సో మొత్తానికైతే శ్రావణ మాసంకి నాకు ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ వర్క్ అయితే ఇంకా పూర్తి అయిపోయిందండి. లక్కీగా ఇలా పెయింటింగ్ వర్క్తో కూడా నాకు చాలా క్లీనింగ్ అయితే అయిపోయింది. సో ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకండి. సో ఇంకా ఇదే అండి, ఇంకా ఉంటానండి. మళ్ళీ మరొక వీడియో అయితే కనుక ఖచ్చితంగా మంచి బ్లాగ్తో అయితే కనుక మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.